ప్రపంచ మేధావి డాక్టర్ B.R. అంబేద్కర్ గారు చనిపోయిన రోజు మనమందరము. బాల మహానాడు రాష్ట్ర నాయకుడు. అందరికీ జై భీమ్ సోదరులారా. ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి దినోత్సవం. ఈ సందర్భంగా న్యాయవాదులు, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోర్టు దగ్గర నుంచి ఇక్కడి వరకు బైక్ ర్యాలీ నిర్వహించాము. సోదరులారా, ఈరోజు మరి ఆయన చనిపోయిన దినం. ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్, ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి మేధావి, మరి ఈరోజు కనీసం కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, జిల్లా అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి న్యాయశాఖ మంత్రి కానీ కనీసం ఈ విగ్రహం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇది కేవలం అంబేద్కర్ గారి పైనే కాదు, మాల మాదిగల పైన వివక్ష చూపుతున్నారు ఈ అధికారులు అనేది మేము ఖచ్చితంగా చెప్తున్నాము. మరి సోదరులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాయబట్టే అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు, అందరికి కూడా ఈరోజు సవ్యంగా జీవించే హక్కు రాజ్యాంగంలో కల్పించడం జరిగింది. మరి మిత్రులారా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కొనియాడుతుంటే, మరి కేవలం భారతదేశంలో ఉన్నటువంటి ఈ మనువాద పార్టీలు, మనువాద అనుసరించేటువంటి నాయకులు రాజ్యాంగాన్ని సరిగ్గా అమలు చేయకుండా మనువాదాన్ని ఇండైరెక్ట్గా అమలు చేస్తూ ఈరోజు అణగారిన వర్గాలకు, మాలమాదిగలకు, దళితులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, ఓసీల్లో ఉన్న పేదలకు అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఈరోజు దాపరించింది. ఈ రోజు కూడా కనీసం స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలకు పైగా కావస్తుంది. అయినా ఈ రోజులకు దళితులకు అరుగులు ఎక్కనియ్యరు. మరి దేవాలయ ప్రవేశం లేదు, అంటరానితనం ఇంకా అనుభవిస్తున్నాము. మా పొలాలను లాక్కుంటున్నారు, మా పైన దాడులు చేస్తున్నారు, మమ్మల్ని వివక్షపూరితంగా చూస్తున్నారు. మరి ఇది సరైన పద్ధతి కాదు. నిజంగా ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా మేము ప్రధానమంత్రి కాడ నుంచి మరి కింద స్థాయి నాయకుల వరకు ప్రజాప్రతినిధులందరూ కూడా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేమందరం సమానంగా చూస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. మరి వాళ్ళు ఏమాత్రం రాజ్యాంగాన్ని అనుసరించకుండా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి మరి మనువాదాన్ని ఇండైరెక్ట్గా మరి అమలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఇలాగే కొనసాగితే ప్రజల్లో నుంచి తీవ్రమైన వ్యతిరేకత తయారై మరి మాలా మాదిగలకు దళిత స్థాన్ ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేయమని చెప్పేసి అడగాల్సిన పరిస్థితి దాపరిస్తుంది. మరి అలాగే ఈరోజు దళితులకు ఎక్కడ రక్షణ లేనటువంటి పరిస్థితి. మా స్త్రీలను మానభంగం చేస్తున్నారు, మా పొలాలను లాక్కుంటున్నారు, మా పైన దాడులు చేస్తున్నారు, మమ్మల్ని చంపుతున్నారు. మీ చేత కావడం లేదు ఇంతవరకు. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా మీ చేత కాకుంటే మాకు ఇంటింటికి ఒక తుపాకీ ఇవ్వండి, మా రక్షణను మేమే చూసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
మనము భారతీయులమై ఉండి ఎంతో విచారణతో బాధపడాల్సినటువంటి విషయము ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కోల్పోవడం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి చీకటి రోజు. ఈరోజు మన ప్రజాస్వామ్యంలో నివసిస్తున్నామా, జీవిస్తున్నామా లేనిది అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకనగా ఈరోజు చూస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో దేశాలు ఇతనే ప్రపంచం మీద కొనియాడుతుండగా ఈరోజు నంద్యాలలో ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధులు అయితేనేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి ఆయనను మరవడం అనేది చాలా బాధాకరము. మీరు ప్రభుత్వ అధికారులు కావచ్చు, పాలకవర్గం కావచ్చు, కేవలం మీరు రాజ్యాంగం ప్రకారమే పనిచేస్తున్నారు. రాజ్యాంగాన్ని మీరు దాచిపెట్టి మీ ఇష్టమైన చేయడం సరికాదని మేము మీకు గుర్తు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు భారతీయుడు ఎంతో గర్వించి అంబేద్కర్ కేవలము దళితులకు మాత్రమే వారిని కేటాయించి వారి మనిషి అనేది కరెక్ట్ కాదు. ఈ భారతదేశం రాజ్యాంగాన్ని రాయడానికి అంబేద్కర్ గారు దళితులకైతేనేమి, ఓసీలకైతేనేమి, బీసీలకైతేనేమి, మహిళలు, గృహిణులు, వికలాంగులతో సహా ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించి ఆయన ఎంతో కష్టపడి మన భారతదేశానికి ఈ రాజ్యాంగ పీఠికను మనకు తయారు చేస్తే మనం ఈరోజు దాన్ని మర్చడము, అతన్ని అవమానించడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం దీన్ని ప్రశ్నిస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ అధికారులారా, ఇక్కడి నుంచైనా మేల్కొండి. ఆయన అందరి వాడిని చాటి చెప్పాల్సిన బాధ్యత ప్రజా కొలువులు తీరినటువంటి మీదే బాధ్యత అని మేము మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాము. అందరికీ జై భీమ్.
జై భీమ్. జై.